ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హెలికాప్టర్లో మంత్రి ఉత్తమ కుమార్ రెడ్డి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోతుంది. తెలంగాణ మంత్రి ఉత్తమ కుమార్ రెడ్డి ఊహించని పరిణామం అయితే ఎదురైందనమాట. హుజూర్ నగర్ మండలంలో మైళ్ళ చెరువులో షెడ్యూల్ ప్రకారం తెలంగాణ మంత్రి ఉత్తమ కుమార్ రెడ్డి హెలికాప్టర్ ల్యాండ్ కావాల్సి అయితే ఉంది. అయితే తెలంగాణ వ్యాప్తంగా నిన్న సాయంత్రం నుంచి వర్షాలు పడుతున్న సంగతి తెలిసిందే. ఇవాళ ఉదయం వర్షం తగ్గినా మేఘాలు మాత్రం ఏమాత్రం సహకరించడం లేదు. వాతావరణ శాఖ సూచనల మేరకు మైళ్ళ చెరువుకు వెళ్ళేక ముందే తెలంగాణ మంత్రి ఉత్తమ కుమార్ రెడ్డి హెలికాప్టర్కి అత్యవసర ల్యాండింగ్ చేయాల్సి అయితే వచ్చింది. కమ్ముకున్న మబ్బులు అలాగే గాలివాన నేపథ్యంలో పైలట్ అప్రమత్తమై ఈ నిర్ణయం తీసుకున్నాడు. దీంతో కోదాడ నుంచి హుజూర్నగర్కు పదహారు కిలోమీటర్ రోడ్డు మార్గాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్ళడం జరిగింది. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. తెలంగాణ మంత్రి ఉత్తమ కుమార్ రెడ్డి హెలికాప్టర్ అత్యవసర ల్యాండింగ్ చేశారు. సూర్యాపేట జిల్లా కోదాడలో తెలంగాణ మంత్రి ఉత్తమ కుమార్ రెడ్డి హెలికాప్టర్ను అత్యవసర అయితే ల్యాండింగ్ అయితే చేయాల్సి అయితే వచ్చింది. చాలా హెలికాప్టర్ ప్రమాదాలు చూసి ఉంటాం కాబట్టి చాకచక్యంగా పైలట్ ముందస్తుగా ఇక అత్యవసర ల్యాండింగ్ అయితే చేయడంతో అందరూ అయితే పార్టీ నాయకులందరూ కూడా ఒకసారిగా ఊపిరి పీల్చుకున్నారు.